చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. సో రాష్ట్రంలో భారీ వర్షాల కారణంగా రైళ్లన్నీ కూడా రద్దు చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాల నేపథ్యంలో రైళ్లన్నీ కూడా రద్దు చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాల నేపథ్యంలో విజయవాడ, గుంటూరు నగరాలను అతలాకుతలం అయితే చేస్తూ ఉన్నాయి. ఎడతెరపి లేని వర్షంతో పలు చోట్ల రహదారులు చెరువులను అయితే తలపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో విజయవాడ డివిజన్ పరిధిలో పలు రైళ్లను దక్షిణ మధ్య రైల్వే రద్దు అయితే చేసింది. భద్రతా కారణాల రీత్యా వీటిని రద్దు చేసినట్లు ప్రకటనలో అయితే పేర్కొంది. శని, ఆది, సోమవారాల్లో అంటే సోమవారం కూడా ఇరవై వరకు కూడా రైళ్ళు అయితే రద్దు అయినాయి అనమాట. విజయవాడ తెనాలి, విజయవాడ గూడూరు, తెనాలి రేపల్లె, గుడివాడ మచిలీపట్నం, భీమవరం నిడదవోలు, గుంటూరు రేపల్లె, విజయవాడ మచిలీపట్నం, విజయవాడ ఒంగోలు తదితర ట్రైన్ల మధ్య రాకపోకలు సాగించే రైళ్లన్నీ కూడా అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఆపేశారు. ఇందుకు అనుగుణంగా ప్రత్యామ్నాయ రైలు ఏర్పాట్లు చేసుకోవాలంటే ప్రయాణ ఏర్పాట్లు చేసుకోవాలి ప్రయాణికులకు దక్షిణ మధ్య రైల్వే అయితే తెలిపిందనమాట. సో లిస్ట్ అయితే ఇచ్చారు, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. రద్దు చేసిన ట్రైన్కి సంబంధించిన లిస్ట్ అనమాట ఇదంతా కూడా. సో ఈ ట్రైన్లన్నీ కూడా ఈ ట్రైన్లన్నీ కూడా రద్దు చేయడం ఈ ట్రైన్లన్నీ కూడా రద్దు చేయడం అయితే జరిగిందనమాట. మొత్తంగాన మొత్తంగా చూసుకుంటే ఇరవై రైళ్ళు అయితే రద్దు చేయడం జరిగింది. సో ఈ విధంగా ఏపీలో రైళ్ళన్నీ కూడా రద్దు చేయడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.